హాయ్, హలో, నమస్తే. నేనండి RS Boutique నుంచి నేను మీ శేఖర్. కంప్యూటర్ వర్క్ మగ్గం స్టైల్లో ఉంటుంది కానీ కంప్యూటర్ వర్క్ మగ్గం వర్క్ నేను తీసుకొచ్చాను. ఒక బ్లాక్ బ్లౌజ్ పీస్ తీసుకొచ్చి సుమారు 4-5 శారీస్కి ఒక కలర్ బ్లౌజ్ కూడా కుట్టిస్తాం మూలంగా 4-5 శారీస్ని అయితే కనుక మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ ఏంటి అని చెప్పి అనుకుంటున్నారా? చూపించేద్దామండి, మీకోసమే కదా నేను రెడీ చేసేది వర్క్స్ అనేది. ఓకే, బ్లాక్ బ్లౌజ్ అన్ని రకాల కలర్స్ శారీస్ అయితే కనుక యూజ్ చేసుకోవచ్చు. ఏంటి అని చెప్పి అనుకుంటున్నారా? చూశారు కదా, బ్లాక్ బ్లౌజ్ అన్ని రకాల కలర్స్ మిక్సింగ్ చేసాం. ముడి వర్క్ లాగా వస్తుంది, మగ్గం లాగా ఉంటుంది, అన్ని స్టోన్ మిక్సింగ్ అన్నీ ఉంటుంది. ఈ మగ్గం పర్పస్ లాగా ఉంటుందండి. బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. కస్టమర్ అడిగినట్టు మనం రెడీ చేసాము. అది అన్ని కలర్స్ మిక్స్ చేసి అయితే రెడీ చేసాము. అదే లెవెల్లో ఫ్రంట్ చూసారు, బ్యాక్ చూసారు, హ్యాండ్ చూడరా, చూడండి దగ్గర తీసుకొస్తున్నాం, బాగా దగ్గరికి. రెండు హ్యాండ్ చూపిస్తాకైతే కనుక కుదరట్లేదు కాబట్టి ఒక హ్యాండ్ అయితే ముందు జూమ్ చేసి చూపిస్తాను మీకు. చూసారా, మగ్గం వర్క్ లో బీట్ చేసింది కదా ఇది. ఇంకో వర్క్ చూద్దాం మనం, అది గ్రీన్ లో. మీకైతే మ్యాంగోస్ అయితే ఇష్టం కదా, మ్యాంగోస్ ఎంతమందికి ఇష్టం ఉంటుంది? చాలా మందికి ఇష్టం ఉంటుంది. అదే లెవెల్లో మ్యాంగో టైప్ లో ఉండే కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ అయితే తీసుకొచ్చేసాను. ఏంటంటున్నారా, చూసేద్దాం. వర్క్ చూసారా, బ్యాక్ పార్ట్ మొత్తం కట్ వర్క్ లాగా వస్తుంది. అదే లెవెల్లో front part. Fast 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 వెళ్ళిపోతున్నారు ఒక పక్క నుంచి. వద్దు, మీకు చూపించే మొత్తం చూడండి. మీకు చూసిన తర్వాత మీకే నచ్చుతాయి. చూడండి, కింద కూడా చాలా బాగా వచ్చింది కదా. హ్యాండ్ బూటీస్, స్టోన్స్ అంటించినాకైతే కనుక సూపర్ అయితే సూపర్ లుకింగ్ వచ్చింది. మీకోసం ఇంకా చూడండి. నేను చూపించే వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేయండి. నేను మీ శేఖర్. Thank you.